ఆంధ్రప్రదేశ్ రైతులకు శుభవార్త. అన్నదాత సుఖీభవ స్కీమ్ 2025 కింద రూ.20,000 ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ స్కీమ్ను PM Kisan పథకంతో కలిపి అమలు చేస్తూ, చిన్న, సన్నకారు, కౌలు రైతులకు పెట్టుబడి సాయం అందిస్తోంది. ఇప్పుడు కొత్త అప్డేట్ ఏంటంటే, మీరు మీ స్టేటస్ను వాట్సాప్లోనూ చెక్ చేసుకోవచ్చు. ఈ ఆర్టికల్లో వాట్సాప్ ద్వారా స్టేటస్ తనిఖీ ప్రక్రియ, అర్హతలు, అవసరమైన పత్రాలు మరియు ఇతర వివరాలను సులభంగా వివరిస్తాం. అన్నదాత సుఖీభవ స్కీమ్ అంటే ఏమిటి? అన్నదాత సుఖీభవ స్కీమ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి ప్రవేశపెట్టిన ఒక సంక్షేమ పథకం. ఈ స్కీమ్ కింద అర్హులైన రైతులకు ఏటా రూ.20,000 మూడు విడతల్లో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ (DBT) ద్వారా జమ చేస్తారు. ఇందులో PM Kisan పథకం కింద కేంద్రం నుంచి రూ.6,000, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రూ.14,000 అందుతాయి. మొదటి విడతగా జూలై 18, 2025 నాటికి రూ.7,000, రాష్ట్రం రూ.5,000 + కేంద్రం రూ.2,000 జమ అవుతుంది. వాట్సాప్లో స్టేటస్ చెక్ చేయడం ఎలా? ప్రభుత్వం రైతుల సౌలభ్యం కోసం మనమిత్ర వాట్సాప్ నంబర్ 9552300009 ద్వారా స్టేటస్ చెక్ చేసే సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఈ ప్రక్రియ చాలా సులభం. మెసేజ్ పంపండి. మీ మొబైల్ నుంచి 9552300009కు హాయ్ అని మెసేజ్ చేయండి. స్కీమ్ ఎంచుకోండి. వచ్చిన రిప్లైలో అన్నదాత సుఖీభవ స్కీమ్ ఆప్షన్ పై క్లిక్ చేయండి. ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి. మీ ఆధార్ నంబర్ను ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. స్టేటస్ చెక్. మీ స్కీమ్ స్టేటస్, eKYC పూర్తయిందా, అర్హత ఉందా అనే వివరాలు స్క్రీన్పై కనిపిస్తాయి.